నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందాం. ఎందుకంటే ఇది చాలా మందికి పాపం కన్యా రాశి వారి కోసం తెలియనటువంటి విషయాలన్నీ కూడా వీడియోలో మనం చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. కష్టం ఏదైనా ఎవరికైనా కలిగింది అంటే మాత్రం ఒక వెన్నలా కరిగిపోతారు. అలాగే ఎవరికైనా సరే పాపం బాధతో ఉన్నారు, ఎవరైనా సరే ఇబ్బందులు పడుతున్నారు అంటే వీళ్ళకి తోచిన సహాయం అనేది వీళ్ళు చెయ్యరు. అలాగే చదువులో ముందుంటారు. అలాగే చిన్నతనం నుంచి కూడా చాలా కష్టాలనేవి చూస్తూ చూస్తూ పెరుగుతారు జీవితంలోని. అలాగే తల్లిదండ్రుల్ని ఎంత ప్రేమగా చూసుకోవాలి, నా అనుకునే వారిని ఎంత చక్కగా చూసుకోవాలి, కుటుంబంలో ఉన్నవారికి ఎలాంటి గౌరవం ఇవ్వాలి, ఇలా చాలా విషయాలండి. మరీ ముఖ్యంగానండి కన్యా రాశి వల్ల ఉన్నటువంటి ఒక గొప్పతనం అంటే వీళ్ళకి చిన్నతనం నుంచి కూడా వీళ్ళకి ఒక మంచి అలవాటు అనేది భగవంతుణ్ణి పూజించుకోవడం, ఆరాధించుకోవడం, ప్రార్థించుకోవడం ఎంతో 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 ఇష్టమండి. చాలామందికి సినిమాలంటే ఇష్టపడతారు, కొంతమందికి మ్యూజిక్ అంటే ఇష్టపడుతుంటారు, కొంతమందికి స్పోర్ట్స్, ఇలా చాలా రకాలుగా ఇష్టపడుతుంటారు. కానీ కన్యా రాశిలో ఉన్నవాళ్ళు భగవంతుణ్ణి ఎంతో ఇష్టపడతారండి. భగవంతుణ్ణి పూజ చేసుకోవడం, ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా సరే భగవంతుడితోటే చెప్పుకోవడం. అలాగే భగవంతుడు కూడా నిజంగా వీళ్ళకి ఇచ్చినన్ని వరాలు ఇంక ఎవరికి ఏ రాశి వారికి ఇవ్వడేమో అనుకుంటాం. కానీ ఏంటంటే గురుగారు మీరు అలా చెప్తున్నారు, మరి మాకు జీవితంలో మేము ఎన్నో కష్టాలు పడుతున్నాం, ఎన్నో బాధలు పడుతున్నాం, మరి మాకు ఆ వరాలన్నీ కూడా ఆ భగవంతుడు ఇచ్చేటట్టయితే మరి మాకు ఇన్ని బాధలే ఉండవు కదా అంటుంటారండి కన్యా రాశి వాళ్ళు. కానీ మిగతా వారితో మనం కంపేర్ చేసుకుంటే భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడండి, అన్నీ ఇచ్చాడు. నిజంగా చెప్తాను, కన్యా రాశి వాళ్ళు మీరు ఎవరినైనా సరే అడగండి, వాళ్ళు ఎవరైనా ఏ బాధ అయినా చెప్పినప్పుడు అయ్యో వీళ్ళ మీద నేను కొంచెం బెటర్ దన్గానే ఉన్నానే, నిజమే నాకు భగవంతుడు బాగానే చూస్తున్నాడే, నాకు నేను చేసేటువంటి పూజలకి పూజల ఫలితాలకి భగవంతుడు నాకు చాలా మంచిగానే చూస్తున్నాడే అనేటువంటి అభిప్రాయం మనలో తప్పకుండా కలుగుతుందండి. దీనితో పాటుగానండి భగవంతుని యొక్క ఆశీర్వాదం వీళ్ళ మీద ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, కుటుంబంలో అంటే వీళ్ళు చిన్నతనం నుంచి కూడా వీళ్ళు పెరిగే కొద్దీ కూడా కుటుంబంలోని ధనం కూడా పెరుగుతూ ఉంటుంటుందండి. అంటే అప్పటికే ఒకవేళ తల్లిదండ్రులు ఏమైనా సరే ఆర్థిక పరిస్థితి బాగోలేదు అనుకుంటే వీళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా డెవలప్ అవుతుంది. కుటుంబంలోని ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం, వాహనం కొనుక్కోవడం, అంటే ఇంట్లో పిల్లలు ఎదుగుతున్న కొద్దీ వీళ్ళ కుటుంబం డెవలప్మెంట్ కూడా అలాగే పెరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ అత్తగారింట్లో కాలు పెట్టిన తర్వాత అత్తగారు వాళ్ళకి కొంచెం అంతంత మాత్రంగానే ఉంటే వాళ్ళకి కూడా మంచి డెవలప్మెంట్ ఉంటుందండి కన్యా రాశి వారిని మ్యారేజ్ చేసుకుంటే.
అలాగే వీటితో పాటుగా వీళ్ళ జీవితంలోని అనుకున్న లక్ష్యాలన్నీ కూడా చాలా చక్కగా నెరవేర్చుకుంటారు. కానీ మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి, చాలా కష్టాలు పడుతున్నామండి. మరీ ముఖ్యంగా ఇటు ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు అవ్వచ్చు. అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు అవ్వచ్చు. అలాగే చిత్త నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారు కూడా మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి, చాలా బాధలు పడుతున్నామండి అని చెప్తుంటారు. వీటిలన్నిటికీ కారణం భగవంతుని యొక్క ఆశీర్వాదం కాదండి. భగవంతుని యొక్క ఆశీర్వాదం మన మీద ఉంది. కానీ మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష వల్ల కూడా ఎంతో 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 ఇబ్బందులు పడుతుంటామండి. మరీ ముఖ్యంగా మనం నా అనుకునే వారి కోసం అండి జీవితంలోని ఎంతో చేస్తామండి. వాళ్ళు కూడా మనల్ని మోసం మోసం మోసమే చేస్తారు. మన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, అందరూ కూడా పాపం కన్యా రాశి వాళ్ళని మోసం చేసిన వారే ఎక్కువ అండి. పాపం ఎన్నో కష్టాలని, ఎన్నో బాధలను అన్నీ కూడా మనసులోనే దాచుకుంటారు. పెదేల మీద చిరునవ్వుతూనే ఉంటారండి కన్యా రాశి వాళ్ళు. అంతా భగవంతుడే చూసుకుంటాడు, అంతా భగవంతుడే చూసుకుంటాడు. అలాగే పాపం లేడీస్ అయితేనండి భర్త మీద పంచ ప్రాణాలు కూడా భర్త మీద పెట్టేసుకుంటారండి. భర్తకి ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే అల్లాడిపోతారు. పాపం ఆ రోజంతా కూడా మనసు మనసులాగే ఉండదు. ఇటు పిల్లలకంటే వీళ్ళది ఎంత సెన్సిటివ్ my mind అంటే పిల్లలకి ఆరోగ్యం బాగోలేకపోయినా ఆ రోజంతా కూడా ఆకలితో ఉండిపోతారు. భగవంతుడా నా కొడుక్కి కానీ నా కూతురికి కానీ బాగోలేకపోతే బాగా ఆరోగ్యం బాగుండేట్టు చూడు తండ్రి, చూడు తండ్రి, చూడు అంటే భగవంతుడికి ఉపవాసంతో అతని పేరు తలుచుకుంటూ ఉంటారు. ఇటు భర్తకి కానీ లేదంటే ఇంట్లో పెద్దవారికి కానీ ఎవరికైనా సరే ఒంట్లో బాగోలేకపోతే ఆ రోజంతా కూడా భగవంతుని పూజ గదిలోకి వెళ్ళి మా ఆయన గారికి బాగోలేదు, అతనికి పాపం బయటికి వెళ్ళారు, ఎలా ఉందో ఏంటో ఆ రోజంతా దిగాలుగా భోజనం చేయకుండా అతని మీదే ఆలోచనలతో బ్రతుకుతారు. ఇంట్లో పెద్దవాళ్ళకి అనారోగ్యం ఉంటే పాపం వాళ్ళకి బాగుంటే బాగుండు కదా, ఇల్లంతా కూడా బోసిపోయింది, వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఎంత సంతోషంగా ఉన్నాం. చూడండి ఎంత మంచి మనసు కన్యారాశి వాళ్ళ కోసం. మీరు చాలా మంది అంటుంటారు, సరే మీరు ప్రతిసారి కూడా కన్యారాశి వాళ్ళని చాలా పొగుడుతుంటారండి, వీరు అంత మంచివారు కాదండి అని. అది అన్నది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు. కన్యారాశి వాళ్ళు చాలా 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 మంచి మనుషులు. వాళ్ళకి కష్టం విలువ తెలుసు, బాధ విలువ తెలుసు. వాళ్ళకి జీవితంలోని అన్నీ దాటుకొని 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 అన్ని సమస్యల్ని కూడా దాటుకొని వాళ్ళు ఈ రోజు స్టేజ్కి వచ్చారంటే అన్ని విలువలు కూడా తెలుసండి. కానీ పాపం వీళ్ళకి విలువ వీళ్ళు ఎంత అవతల వాళ్ళకి ఇస్తారో ఆ విలువ తెలియని వాళ్ళు వీళ్ళ మనసుని ఎంత బాధపడతారో వీళ్ళకి చాలా బాధపడతారండి. అయ్యో నేను వీళ్ళ కోసం ఎంత కాలాన్ని నేను వేస్ట్ చేశాను, విలువ తెలియని మనుషుల దగ్గర నేను ఎన్నాళ్ళు బ్రతికాను అనే మనసు కూడా వీళ్ళకి చాలా బాధపడతారండి. అయినప్పటికీ కూడా జీవితంలో వీళ్ళు ఒక మంచి ఉన్నత స్థాయికొస్తారు. జీవితంలో మంచి ఆరోగ్యం, కుటుంబం ఇవన్నీ కూడా భగవంతుడు వీళ్ళకి చాలా చక్కగా నెరవేరుస్తాడండి. అయినప్పటికీ కూడా కొన్ని సమస్యలు దేనివల్ల మొదలవుతున్నాయి? మనం ముందుగా చెప్పుకున్నాం నరఘోష, నరఘోష, నరఘోష. మన కుటుంబాన్ని చూస్తే చాలండి విపరీతమైనటువంటి ఏడుపు. అంటే మా కుటుంబాన్ని మేము ఎలాగా కూడా బతకకూడదా అనేది మనకి మనసులో అనిపిస్తది. ఎందుకు మా మీద ఏడుస్తారు? మేము ఎవరికి ఏ తప్పు చేసామని మా మీద ఏడుస్తారు? మేము ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకున్నామా? మేము ఎవరినైనా సరే మోసం చేసామా? మా కష్టంతోటి, మా బాధతోటి ఏదో ఒక రూపాయి, రూపాయి కూడబెట్టుకొని మేము జీవితంలో మేము ఏదో బాగుపడతాం అనుకుంటే, మరి మా మీదే ఎందుకు ఏడుస్తున్నారు అనేటువంటి ఒక బాధ కూడా పాపం ఈ కన్యా రాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటది. అందుకే వీళ్ళకి కుటుంబంలోని పాపం ఈ ఏడుపు అంటే ఈ జెలసీ అన్నమాట. వీళ్ళంటే అవతల వాళ్ళకి కడుపు మంట. దీనివల్లండి నరదిష్టి అనేది మన కుటుంబం మీద ఎంత ఉంటదంటే, ఎంతో ప్రేమతో, ఎంతో ఆప్యాయతగా ఉండేటువంటి భార్యాభర్తల మధ్యన గొడవలు, అపార్థాలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవట, ఏదో ఒక మాటలు, మనసంతా బాధతో భారంగా ఉండడం, ఇవన్నీ కూడా కన్యా రాశి వల్ల చాలా ఎక్కువగా ఉంటాయండి. అందుకే నేను ప్రతిసారి చెప్తుంటాను, మీరు ఏదో వారం రోజులు పూజ చేసేసాము ఇంకా చాలులే అనుకోవద్దు. ఏదో నెల రోజులు చక్కగా దీపారాధన చేసుకున్నాము ఇంకా చాలులే అనుకోవద్దు. ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా అవకాశం ఉంటే ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చక్కగా ఇంట్లో పెట్టుకుంటూ ఉండండి. అలాగే కన్యా రాశి వాళ్ళు మంగళవారం, లక్షవారం, శుక్రవారం, ఆదివారం ఈ నాలుగు రోజులు కూడా సాయంత్రం ఆరు గంటలకి సంధ్యవేళ టైంలో ఇల్లంతా ధూపం ఇచ్చుకోండి. ఎంత హాయిగా ఉంటది, ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసండి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు పోతుంది. ఇంట్లోని చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనం గుడిలో ఉంటే ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా ఉంటామో, మన ఇంట్లో ఉన్నప్పుడు కూడా అంతే ప్రశాంతత, అంతే ఆనందంగా, అంతే సంతోషంగా ఉండగలుగుతామండి. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష కూడా అంటే నెగిటివ్ అంతా కూడా పైకి పోతుంది. ఇంట్లో అంతా పాజిటివ్ వాతావరణం ఉంటుంది. ఈ లక్ష్మీదేవికి కూడా కావాల్సింది అదేనండి. ఎవరింట్లో అయితే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్గా ఉంటుంది అంటే ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటారు. అలాగే మంగళవారం, లక్షవారం, శుక్రవారం, ఆదివారం ఇంట్లో సంధ్యవేళ దో ధూపం ఇచ్చుకుంటారు. ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుంటారు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క కటాక్షం తప్పకుండా ఉంటుందండి. దీనివల్ల మన కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి చాలా మెరుగవుతుంది. మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోతాయి. పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. పిల్లలకు మంచి ఉద్యోగం, మంచి చదువు, మంచి మ్యారేజ్ సంబంధాలు వస్తాయి. వీటితో పాటు మన ఆరోగ్యం బాగుంటుంది. భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ కూడా పెరుగుతాయి. వీటితో పాటుగా వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలతోటి ఒక మహా అద్భుతమే మన జీవితంలో జరగబోతుంది. ఒక మంచి స్థలం కొనుక్కోవడం కానీ, లేదంటే ఒక మంచి పిల్లలకి వస్తువులు కొనుక్కోవడం గానీ, వాహనం కొనుక్కోవడం గానీ, ఇవన్నీ కూడా మనకి నవంబర్ నెలలో కన్యా రాశి వారికి ఎన్నో ఎన్నో అదృష్టాలు. ఇటు పరమశివుని యొక్క ఆశీస్సులు, ఇటు లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు, వీటితో పాటుగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కూడా మన కన్యా రాశి మీద ఉంటే ఎంత అదృష్టం కలుగుతుందండి. నిజంగా చెప్పాలంటే మనకు ఒక గోల్డెన్ టైమ్ అనేది స్టార్ట్ అయినట్టే మన కన్యా రాశి వాళ్ళకి. చాలా బావుంటుంది. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, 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 దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.